హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శివరాత్రికి చిలకడ దుంపలకి సంబంధం ఏమిటా అని అనుకుంటున్నారా? నేను ఈ వీడియోలో చెప్తానండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఈ వీడియో. నేనైతే అర కేజీ చిలకడ దుంపల్ని తీసుకున్నానండి. చూడండి, అర కేజీకి రెండు వచ్చినాయండి. ఎర్రటి దుంపలండి. చూడండి, వీటిని చక్కగా శుభ్రంగా కడుక్కుందామండి. దుంపలకి మట్టి ఉంటుంది కదండి, అందుకని చక్కగా కడుక్కుందాము. చూడండి, కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందామండి. ఉడకటానికి బాగుంటుంది కదా ఉడకబెట్టడానికి, అందుకని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాము. శివరాత్రి రోజున ఉపవాసం ఉంటాం కదండి మనం అందరము, జాగారం కూడా చేస్తాం కదండి. ఈ చిలకడ దుంపలు బాగా పనిచేస్తాయండి. ఆ రోజు మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తాం కదండి. ఉపవాసం విడిచిన తర్వాత ఉడికించిన చిలకడ దుంపల్ని తింటే తొందరగా కడుపు నిండిపోతుందండి. అలాగే ఎక్కువగా ఎక్కువ శక్తిని కూడా ఇస్తుందండి. శివరాత్రి రోజున నిద్రపోకుండా ఉంటాం కదండి, చిలకడ దుంపలు తినటం వలన నిద్ర కూడా రాదండి. ఈ చిలకడ దుంపల వల్ల ఇన్ని ప్రయోజన ప్రయోజనాలు ఉన్నాయండి. వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుతుందండి ఈ చిలకడ దుంపల వలన. క్యాన్సర్ కణాలతో పోరాడుతుందండి. బెస్ట్ వెజిటేబుల్గా చెప్తారండి ఈ చిలకడ దుంపలని. స్వీట్ పొటాటో అని కూడా అంటారు కదండి. దీంట్లో ఎన్నో ఖనిజ లవణాలు, విటమిన్లు అన్నీ చాలా ఉన్నాయండి. వీటి వీటిలో పొటాషియము అన్నీ ఉంటాయండి. పీచు పదార్థం అధికంగా ఉంటుందండి. చక్కగా గర్భిణీ స్త్రీలు కూడా చక్కగా తినొచ్చండి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. దీంట్లో పీచు పదార్థం ఉంటుంది కనుక గర్భిణీ స్త్రీలు కూడా చక్కగా తినొచ్చు. లోపల బేబీ కూడా చక్కగా పెరుగుతుందండి. చూడండి ఎలా ఉడికిపోయినాయో. మూడు నాలుగు విజిల్స్కి పెట్టుకుంటే సరిపోతుందండి, చక్కగా ఉడికిపోతాయండి చిలకడ దుంపలు. చూడండి, మెత్తగా అయిపోయినాయి. మనం ఇవి చిలకడ దుంపలు తినటం వలన బరువు కూడా పెరగవండి.
జుట్టు చ చర్మం కూడా బాగుంటుందండి. జుట్టు కూడా రాలదంటండి. చర్మం కూడా చక్కగా మృదువుగా ఉంటుందంట ఈ చిలకడ దుంప తినటం వలన. చిలకడ దుంప వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మెదడు కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా మెత్తగా ఉడికిపోయినాయో చిలకడ దుంపలు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి ఉపవాసం విడిచిన తర్వాత ఇవి తింటే బాగా కడుపు నిండిపోతుంది అండి. చక్కగా నిద్ర కూడా రాదండి. జాగారము సులభంగా చేయొచ్చు. చూడండి, చిన్నపిల్లలు పెద్దలకు చిన్నపిల్లలకు కూడా కంటి సమస్యలు కూడా రావంటండి చిలకడ దుంప తినటం వలన పెద్దలు చెప్తూ ఉంటారండి. చూడండి చక్కగా ఉడికిపోయినాయండి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటాం కదండి. ఉపవాసం విడిచిన తర్వాత ఉడికించిన చిలకడ దుంపలు తింటే తొందరగా కడుపు నిండిపోతుందండి. అలాగే జాగారం ఉంటాం కదండి, నిద్ర కూడా తొందరగా రాదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.